తెలుగుదేశం పార్టీకి బీసీలు అంటే గౌరవం లేదని, బీసీలు అంటే చంద్రబాబుకు అస్సలు నచ్చదని ఆరవ డివిజన్ మాజీ కార్పొరేటర్ విద్యాసాగర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు మాజీ కార్పొరేటర్ విద్యాసాగర్ ప్రకటించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే బీసీలకు న్యాయం జరుగుతుందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అందిన ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారని అన్నారు. సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఇంటి వద్దకే పాలన అందిస్తున్న ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. అనంతపురం నగరంలో ఎవరు చేయని విధంగా ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి నగరాన్ని అభివృద్ధి చేశారని, ఫ్యాన్ గుర్తుకే మీ ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డిని గెలిపించాలని మాజీ కార్పొరేటర్ విద్యాసాగర్ నగర ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నమస్కారం అండి. ఆ, అనంతపురం అర్బన్ ఆ, ఆరో డివిజన్ కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్, రెండు వేల పద్నాలుగులో నేను గెలిచింది. అప్పుడు అప్పటి నుంచి ఇంతవరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను పార్టీలోనే ఉన్నాను. కానీ ఈ బీసీ అనేది ఆ, కమ్మ రాజ్యానికి సరిపోవడం లేదు. బీసీ అంటేనే చాలా చీప్గా చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు మాజీ కార్పొరేటర్ని గుర్తించి ప్రతి ఒక్కరు బ- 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 ఆ, మాట్లాడి మన పార్టీని గెలిపించుకోవాలని ఉండి ఉండాలి. కానీ కానీ వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ స్వార్థం వాళ్ళు బీసీ పక్కన పెట్టేసి బీసీతో మాకేం పని అనే టైప్లో వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మేము ఎందుకు నేను ఈ ఈ నిర్ణయం తీసుకున్నానంటే పార్టీకి నేను రా- రాజీనామా చేయాలనుకుంటున్నాను. వాలంటీర్లు వాస్తవంగా అంటే వాళ్ళు చేసే మంచి ప్రతి ఒక్కరు కూడా బ- యాభై ఒక్క వాలంటీర్ యాభై ఇండ్లకి ప- ప- ప్రకటించమైంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు వాళ్ళ సేవలు ఆడ మ- మ- మంచి జరుగుతుంది కాబట్టి ఆ మంచి ఎక్కడ ఉందో అక్కడే ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఒక తల్లి తొమ్మిది నెలలు కానీ ఒక జన్మనిస్తే ఆ, ఒక తల్లి జగన్ ఒక వాలంటీర్ని ఒక ఏమి ప్రతి ఇంటికి ఒక మనవడగాను, ఒక కొడుకుగాను, ఏమి ఒక తమ్ముడుగాను, ఒక అన్నగాను పంపించాడు. కాబట్టి వాళ్ళు చేసిన సేవలు ఏ తే- త- ఒక తల్లి కొడుకు కూడా చేయలేడు. ఆ వాలంటీర్లు చాలా మంచి చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఒక జ- ఆ, వైఎస్ఆర్ విజయం అనేది వాలంటీర్ల మీదే ఉంది. ఏమి కా- కా- కాబట్టి నేను ఎక్కడ మంచి జరిగితే అక్కడ ఉండాలని నేను రెండు వేల పద్నాలుగులో నేను ఈ ప్రతి ఒక్కరి ఆస్తులు అమ్ముకుని కూడా నేను వాటికి డెవలప్మెంట్ చేసిన. వాటిలో ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదు. ఒక రూపాయి పార్టీ ఫండ్ కూడా ఇంతవరకు తీసుకోలే. టీడీపీ.
ఏమి కాబట్టి నేను ఒకరిని ఒకరిని అసలు విమర్శించలేదు, ఏమీ లేదు. వాటిలో ఏదన్నా కూడా మంచి చేసుకుంటూ పోయినా మంచి ఇప్పుడు కూడా మంచి అనిపించుకుంటున్నాను. కాబట్టి కానీ తెలుగుదేశం పార్టీ గుర్తించలే. ఏమే దగ్గుబాటి నేను నేను కొత్త నేను కొత్త అంటున్నాడు. కానీ ఏదైనా అతను ఏమి కొత్త అనేప్పుడు పాతల్ని కలుపుకోవాలి కదా. నేను కొత్త నేను కొత్త అంటే అతని అతను ఏంది గెలిచేది? అతను పాతల్ని కలుపుకోకుండా ఏమే నాకు అవసరం లేదు, బీసీని నాకు అవసరం లేదు అని అతను గట్టి కూర్చుంటున్నాడే. ఏమే బీసీలే ఇప్పుడు చంద్రబాబు నాయుడు బీసీ నేను న్యాయం చేస్తా, బీసీ వాళ్ళకి న్యాయం చేస్తా అన్నాడు. ఇంతవరకు అసలు బీసీ వాళ్ళకి ఏది న్యాయం చేశాడు? ఉండే కార్పొరేటర్లకు, మాజీ కార్పొరేటర్లకి ఏమి నేను నాయ బ్రాహ్మిన్స్ ఆ యాభై డివిజన్లో నేను ఒక్కడిని గెలిచింది నాయ బ్రాహ్మిన్స్గా. ఏమే కానీ అతను ఎందుకు తీస్తున్నారు? పార్టీ అనేది బీసీ అనేది ఏమి అసలు పక్కన పెట్టేసినారు. అంతా కమ్మరాజ్యం తప్ప ఏమి తెలుగుదేశం పార్టీలో ఏంది లేదు. అక్కడ పోయినా కూడా పార్టీ ఆఫీస్ పోయినా కూడా వాళ్ళ వాళ్ళు మా మాట్లాడుకుంటారు తప్ప ఏమి బీసీ నాయకులను అసలు కూడా పట్టించుకోవడంలే. ఏమి ఇంతవరకు కూడా ఏంది ప్రతి ఒక్కరు పై నుంచి కింద వరకు డబ్బు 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 తప్ప ఏంది లేదు. అతను సీటు తెచ్చుకునేది కూడా డబ్బే. ఏమే కింద వరకు కూడా డబ్బే ఇస్తున్నాడు. ప్రతి ఒక్కరికి డబ్బు ఇచ్చే మాత్రమే అతను పిలిపించుకొని డబ్బు పాప డబ్బు ఉంది నా దగ్గర అనే దాంతోనే అతను ఇచ్చేసుకుంటున్నాడు, పని చేపించుకుంటున్నాడు. కానీ డబ్బుతో పని కాదు. ఏమి ఇంటింటికి ఎవరు తిరిగి కష్టపడతారో వాలంటీర్స్ వాళ్ళకు మాత్రమే వాళ్ళు ఓట్లు వేస్తారు తప్ప పింఛను ప్రతి నెల ఇంటికి వచ్చేది. ఇప్పుడు దాదాపుగా బ్యాంకు వాళ్ళకి వేస్తున్నారు. బ్యాంకులకి వేస్తుంటే వాళ్ళ డిపాజిట్ మూడు వేలు వేస్తుంటే వాళ్ళు అది అమౌంట్ కట్టు కావడము. ఏమి ప్రతి ఒక్కటి ఏంటంటే ఇది ఏటీఎం కార్డుకి ప్రతి ఒక్క దానికి నూట యాభై రూపాయలు ఛార్జ్ చేసినాము అని అది పట్టుకోవడము. వాళ్ళు బీద వాళ్ళకి వచ్చేదే అది మూడు వేలు, దాంట్లో మళ్ళీ డిపాజిట్ కూడా వెయ్యి రూపాయలు ఉండాలంటారు బ్యాంకుల్లో. ఏమి ఇలా ఉంటే ఏమి వాళ్ళు ప్రతి పని నెల ఎంత అవస్థపడి బ్యాంకుల్లో పోయి తిరిగి చేయాలంటే అదే వాలంటీర్స్ ప్రతి ఇంటికి వచ్చి మూడు వేల రూపాయలు ఇచ్చి ఏమి అందరూ ప్రతి ఒక్కరు నా కొడుకు వచ్చాడు, నా మనవడు వచ్చాడు, మా అన్న వచ్చినాడని ప్రతి ఒక్కరూ ఆప్యాయంగా పలకరించి ఏదన్నా కూడా పది కిలోమీటర్లైనా సరే ఆ ముసలాయం ముందు ఇంటికి పోయి బండ్లో పోయి ఇచ్చినారంటే వాళ్ళకు ఉండేది జగన్. జగన్ అనేది వాళ్ళు ఇచ్చిన ఒక వరం. వాళ్ళు ప్రతి ఒక్కరు మాకు మాకు జీతం ఐదు వేలే కానీ మేము మేము ఎక్కడా గుర్తించలేము అని ఆ గుర్తించేట్లుగా చేసింది ఒక జగన్. కాబట్టి చంద్రబాబు నాయుడు ఫస్ట్ మమ్మల్ని విమర్శించి ఇప్పుడు పదివేల రూపాయలు నేను ఇస్తాను అంటున్నాడే, యాడికే మేము నమ్మేది? ఏమే మాకు మాకు పుట్టక ఇచ్చిందే ఒక జగన్. ఏమే ఆ జగన్ పుట్టకిపోతే మేము ఎక్కడో అసలు మేము ఎవరమో అని ప్రజలు వాళ్ళు చాలా మంది కూడా ఆవేదనలో ఉన్నారు.
నేను పార్టీ అయితే మారడం లేదు. నేనేమంటే నేను న్యూట్రల్గా ఉంటా. నేను వైసీపీ, నాకు వైసీపీ వాళ్ళు ఏమి హెల్ప్ చేయాలా, టీడీపీ వాళ్ళు ఏమి హెల్ప్ చేయాలా, కానీ ఉండేది వాస్తవం ఏమంటే మంచి ఎక్కడుందో అక్కడే ఉంటున్నా. మంచి ఎక్కడుందో ఇప్పుడు వాలంటీర్లో మంచి ఉంది. అట్లా వాళ్ళు వాళ్ళు ఏ రక్త సంబంధం లేకపోయినా కూడా ప్రతి యాభై ఇళ్ళు కూడా దగ్గరుండి చేసి అవ్వా నేనున్నాను భరోసా ఇచ్చి అలాంటి వాళ్ళని మనం కోరుకున్నామంటే ఇంకా మనకి లైఫ్లో ఇంకా అలాంటి వాలంటీర్లు ఉండరు. మైను తెలుగుదేశం పార్టీ వస్తే వాలంటీర్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసేస్తారు. పదివేలు జీతం కాదు ఇచ్చేది, వాళ్ళ జాబులే పోతాయి. ఏమి అంతేగాని మనము ప్రతి ఇప్పుడు కన్న కొడుకుడు చేయండి వాలంటీర్లు చేస్తున్నారంటే ఒక జగన్, అది ఆడ మంచి ఉంది కాబట్టి నేను మంచిలో మంచిగా మాట్లాడుతున్నా. టీడీపీకి పోతే నేను రాజీనామా చేస్తా కాబట్టి ఏమి ఈ దగ్గుపాటి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ నేను నిలబడి డబ్బు ఉంది నా నా దగ్గర అని చెప్పి ప్రతి ఒక్కరిని కొనుక్కుంటూ పోతే యా ఓట్లు వేస్తారా ప్రజలు? ఏముంది నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర డబ్బు ఉందంటే యాడికే డబ్బు పలకరించాలి నువ్వు. నేను ఏమన్నా ఇప్పుడు పోయి పలకరించిన మన ఇలా పలానా వ్యక్తులు ఉన్నారు మాట్లాడండి అంటే, ఆహా మేము డబ్బుతో కొంటాం అంటే డబ్బు పనిచేస్తుందా? నీ దగ్గర ఎన్ని వేల కోట్లు ఉంటే ఏమి? అనంతపూర్లో ఓట్లు పడాలంటే మనసుతో మాట్లాడేది వాళ్ళ కాళ్ళు, అంటే ఆ మనసు మాట్లాడే వాళ్ళు ఒక వాలంటీర్లు. ఆ వాలంటీర్లు అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. మన నెక్స్ట్ కూడా వచ్చేదే వైసీపీ ప్రభుత్వమే. వాళ్ళు.